హాయ్ అండి, నమస్తే, welcome back to my channel. ఈరోజు మన వీడియో వచ్చేసి పక్కన కూర లేకపోయినా చాలా సింపుల్గా పరోటాలు చేసుకోవచ్చండి. చాలా టేస్టీగా కూడా ఉంటాయి. ఈ ఎగ్ పరోటా మనకి స్టఫింగ్ బయటకు రాకుండా చాలా స్మూత్గా టేస్టీగా ఉండాలి అంటే తప్పకుండా ఇలా ఒకసారి అయితే ట్రై చేయండి. ఈ ఎగ్ పరోటా ఎలా చేసుకోవాలనేది ఇప్పుడు వీడియోలోకి వెళ్ళి చూద్దాము. ముందుగా మనం ఎగ్ పరోటా కోసం పిండిని కలుపుకోవాలండి. మీరు గోధుమ పిండి అయినా తీసుకోవచ్చు, లేదంటే మైదా పిండి అయినా తీసుకోవచ్చు. నేనైతే గోధుమ పిండిని తీసుకుంటున్నాను. ఒక మూడు కప్పుల గోధుమ పిండిని తీసుకుంటున్నాను. దాంట్లోకి టేస్ట్కు తగినంత సాల్ట్ చూసి తగినంత వేసుకోండి. అలాగే మనకి పరోటాలు మంచి కలర్ఫుల్గా రావాలి అంటే కొంచెం పసుపును వేసుకోండి. ఒక చిటికెడు వేసుకోండి, సరిపోతుంది. అలాగే మనకి పరోటాలు మెత్తగా స్మూత్గా రావాలి అంటే కొంచెం ఆయిల్ వేసుకొని బాగా కలుపుకోవాలి. మనం ఈ పిండిని chapati ముద్ద ఎలా కలుపుకుంటామో అలాగే కొంచెం సాఫ్ట్గా కలుపుకోండి. మనకు పరోటాలు మెత్తగా రావాలి అనుకుంటే కొంచెం సాఫ్ట్గా కలుపుకుంటేనే బాగుంటుంది. ఇప్పుడు ఈ పిండి అంతా ఒకసారి ఇలా బాగా కలిపేసుకొని కొన్ని నీళ్ళని వేసుకొని మనం chapati ముద్దలా కలుపుకుందాము. ఇప్పుడు చూడండి, పిండిని ఇలా కలిపి మనం మూత పెట్టేసి ఒక పదిహేను నిమిషాల పాటు బాగా నాననివ్వాలి. మనకు టైం ఉంటే ఒక అరగంట అయినా నానబెట్టుకోండి, సరిపోతుంది. ఈలోపు మనము పరోటాల్లోకి స్టఫింగ్ రెడీ చేసుకుందామండి. ఒక ఉల్లిపాయను కట్ చేసుకొని ఇలా మిక్సీ జార్లో వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకోవాలి. ఇప్పుడు చూడండి, మరీ మెత్తగా కాకపోయినా మరీ పలుకులుగా ఉండకూడదు, ఇలా ఉంటే సరిపోతుందండి. ఇప్పుడు ఈ ఉల్లిపాయ పేస్ట్ని ఒక బౌల్లోకి తీసుకుందాము. ఇప్పుడు అదే మిక్సీ జార్లోకి ఒక టమాటాని తీసుకొని సన్నగా కట్ చేసి దీంట్లో వేసుకోవాలి. ఇది కూడా మెత్తగా గ్రైండ్ చేసుకొని ఒక బౌల్లోకి తీసి పక్కన పెట్టుకోవాలండి. ఇప్పుడు చూడండి, ఉల్లిపాయ పేస్టు టమాటా పేస్టు సేమ్ క్వాంటిటీలో ఉండాలి రెండు. ఒక ఉల్లిపాయ తీసుకుంటే ఒక టమాటా తీసుకోవాలి. ఇవి రెండు పక్కన పెట్టేసి ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని ఒక ప్యాన్ పెట్టుకొని దాంట్లోకి వన్ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకోవాలి. అలాగే పోపు దినుసులు ఆవాలు, జీలకర్ర ఇవి రెండు వేసుకుంటే సరిపోతుందండి. మీకు ఇష్టం లేదు అనుకుంటే అవి కూడా స్కిప్ చేసేయచ్చు. ఇప్పుడు మనం మెత్తగా గ్రైండ్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ పేస్ట్ని దీంట్లో వేసి ఒకసారి ఇదంతా బాగా కలుపుకొని మంట సిమ్లో పెట్టి వేయించుకోవాలండి ఇది మాత్రం. ఇప్పుడు కొంచెం పసుపు అలాగే సాల్ట్ కూడా చూసి తగినంత వేసుకోండి. ఇదంతా ఒక్కసారి బాగా కలుపుకుందాము. మంట సిమ్లో పెట్టేసి వేయించుకున్నట్టయితే మనకు పచ్చి వాసన అనేది లేకుండా చాలా బాగుంటుందండి. ఇలా బాగా వేగిన తర్వాత ఇప్పుడు దీంట్లోకి టమాటా పేస్ట్ వేసుకుందాము. మనకి ఉల్లిపాయ కొంచెం వేగిన తర్వాతే టమాటా వేసుకోవాలి. ఇది కూడా బాగా వేగిన తర్వాత నేను ఒక రెండు కోడిగుడ్లు తీసుకొని ఇలా బాగా కలుపుకొని దీంట్లో వేసుకుంటున్నాను. మీరు గుడ్లు ఎన్నైనా వేసుకోవచ్చండి, బాగుంటుంది. నేనైతే ఒక రెండు కోడిగుడ్లు తీసుకొని దీంట్లో వేసుకున్నాను. ఒకసారి ఇదంతా బాగా కలుపుకోవాలి. మనం ఇలా కలుపుతూనే ఉండాలండి. మనకి కోడిగుడ్డు అనేది ఉండలు ఉండలుగా లేకుండా మనకి సాఫ్ట్గా ఉండాలి. ఇలా బాగా వేగిన తర్వాత దీంట్లోకి కొంచెం కారం వేసుకోవాలి. అలాగే ధనియాల పొడి కొంచెం, గరం మసాలా కూడా కొంచెం వేసుకోవాలండి. మనం ఇవన్నీ వేసుకుంటేనే టేస్ట్ బాగుంటుంది. ఇప్పుడు ఇదంతా ఒకసారి బాగా కలుపుకుందాము.
మనం ఇలా ఎగ్ పరోటా చేసుకోవాలి అనుకున్నప్పుడు స్టఫింగ్ కోసం మాత్రం ఇలా చేసుకొని తిని చూడండి, చాలా బాగుంటుంది. మనకి ఎగ్ అంతా బాగా వేగిన తర్వాత లాస్ట్లో కొంచెం కొత్తిమీర సన్నగా తరిగి కొత్తిమీరని వేసుకొని ఒకసారి బాగా కలుపుకొని ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని దించి పక్కన పెట్టుకోవాలి. ఈలోపు మనకు పిండి బాగా నానిపోయి ఉంటుంది. ఒకసారి మూతను తీసి పిండిని బాగా కలుపుకోవాలి. ఒకసారి మనకి పిండి ఎంత బాగా నానితే పరోటాలు అంత చక్కగా వస్తాయండి. ఇలా బాగా కలుపుకొని ఒక చాకును తీసుకొని ఇలా చిన్న ముద్దలుగా కట్ చేసుకోవాలి. ఒక నాలుగు ముద్దలు వచ్చాయండి. దాంట్లో కొంచెం పిండిని వేసుకుంటూ మనం చపాతీని ఎలా రోల్ చేసుకుంటామో అలా చిన్నగా ఫస్ట్ ఇలా వేళ్లతోటి ఇలా ఒత్తి పెట్టుకొని ఇప్పుడు మనం ఎగ్ ఫ్రైని దీంట్లో వేసుకోవాలి. ఎగ్ ఫ్రై చూసి తగినంతనే వేసుకోండి. మరీ ఎక్కువ వేసుకున్నా కూడా మనకి స్టఫింగ్ అనేది బయటకు వచ్చేసి మనం పరోటాలు చేసేటప్పుడు నీట్గా రాకుండా పగిలిపోతూ ఉంటాయండి. అలా కాకుండా చూసుకొని తగినంత వేసుకొని పిండిని ఇలా మంచిగా చుట్టుకోవాలండి. చుట్టుకొని ఎక్స్ట్రా పిండి ఏదైనా ఉంటే తీసి పక్కన పెట్టేసి ఇలా మనం వేళ్ళతోటి బాగా ఒత్తి పెట్టుకొని ఇప్పుడు కొంచెం పొడి పిండిని వేసుకొని chapati కర్రను తీసుకొని రోల్ చేసుకోవాలి. లైట్గా రోల్ చేసుకోవాలండి. మరి ఎక్కువ ప్రెస్ చేశారంటే మనం పరోటాలు చేసేటప్పుడు స్టఫింగ్ బయటకు వచ్చిందంటే మనకి పొంగుతూ రావు. అందుకని చూసుకొని ఇలా నిదానంగా చేసుకోండి. ఇప్పుడు చూడండి, మనకి పరోటా ఈ మాదిరిగా ఉంటే సరిపోతుంది. ఇది పక్కన పెట్టేసి ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని ఒక ప్యాన్ పెట్టుకోవాలి. దాంట్లోకి కొంచెం ఆయిల్ వేసుకొని ఇలా ఈవెన్గా స్ప్రెడ్ చేసుకొని మనం చేసి పెట్టుకున్న పరోటాను దీంట్లో వేసుకొని మంట మీడియంగా పెట్టి నిదానంగా కాల్చుకోవాలండి ఈ పరోటాలు. మనము మనకు ఒక సైడ్ బాగా కాలిన తర్వాత పైన కొంచెం ఆయిల్ వేసుకుంటూ మెల్లగా తిప్పి వేసుకోవాలి. మనకు పరోటా చూసారా ఎంత బాగా కాలిందో. ఒక సైడ్ కాలిన తర్వాత మరొక సైడ్ కూడా తిప్పిన తర్వాత రెండు వైపులా బాగా కాల్చుకొని ఇప్పుడు ప్లేట్లోకి తీసుకుందాము. మిగతాయి కూడా సేమ్ ఇలాగే కాల్చుకోవాలండి. ఇప్పుడు అదే ప్యాన్లోకి మరి కాస్త ఆయిల్ వేసుకొని మరొక పరోటాని ఇలా వేసుకొని నిదానంగా కాల్చుకోవాలి. ఒక సైడ్ బాగా కాలిన తర్వాత తిప్పి వేసుకోవాలండి. పిల్లల కోసం కొత్తగా ఏదైనా చేయాలి అనుకుంటే ఇలా ఎగ్ పరోటా చేయండి, చాలా బాగుంటుందండి. పిల్లలకే కాదు పెద్దవాళ్ళకు కూడా మనం బాక్స్లో పెట్టివ్వచ్చు. ఇప్పుడు సింపుల్గా చేసుకోవచ్చండి. మిగతాయి కూడా సేమ్ ఇలానే చేసుకొని ఒక ప్లేట్లోకి తీసుకుందాము. వేడి వేడిగా ఎగ్ పరోటా రెడీ అయిపోయిందండి. చూడటానికి చాలా బాగున్నాయి కదా, తినేటప్పుడు కూడా చాలా బాగుంటాయండి. తప్పకుండా ఒకసారి అయితే ట్రై చేయండి. మనకి ఇది తినేటప్పుడు నీసు వాసన అనేది తెలియదండి. అలాగే పిల్లలకైతే ఇంకా కావాలి అని అడిగి మరీ చేయించుకుంటారండి, అంత బాగుంటాయి. తప్పకుండా అయితే ఒకసారి ట్రై చేయండి. ట్రై చేసిన తర్వాత ఎలా వచ్చాయి అనేది నాకు కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, తెలిసిన వాళ్ళకి షేర్ చేసి లక్కీ హోమ్ ఫుడ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే బెల్ బటన్ ఉంటుంది, క్లిక్ చేయండి. నేను ఎప్పుడు వీడియో పెట్టినా నోటిఫికేషన్ మీ దాకా రావాలి అంటే తప్పకుండా బెల్ బటన్ నొక్కండి. Thank you.